శాతవాహనులకు సంబంధించినటువంటి పరిపాలనా పరిస్థితులను చూసినాం. మరి ఇప్పుడు శాతవాహనుల కాలం నాటి ఆర్థిక పరిస్థితులను మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఎవరికి సంబంధించినవి అంటున్నామండి? శాతవాహనులకు సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితులను మనం చూసుకుంటున్నాం. మరి శాతవాహనుల యొక్క ప్రధాన పంటలు ఏమిటి, వారి యొక్క ఆర్థిక వ్యవస్థ దేని మీద ఆధారపడింది, వారి యొక్క వాణిజ్య పంటలు ఏమిటి, ఇట్లాంటి అంశాలను మనం ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. రైట్, ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే శాతవాహనుల యొక్క ఆర్థిక పరిస్థితులు. రైట్, ఏమంటున్నాం సార్? శాతవాహనుల యొక్క ఆర్థిక పరిస్థితులు అని చెప్తున్నాను. మరి శాతవాహనుల యొక్క ఆర్థిక పరిస్థితుల్లో మనం ప్రధానంగా అబ్జర్వ్ చేయాల్సింది ఏమిటి? శాతవాహనులు వీరి యొక్క ప్రధాన ఆదాయం ఏమిటి అంటే భూమి శిస్తు అనేది వీరి యొక్క ప్రధాన ఆదాయంగా చూస్తున్నాం. శాతవాహనుల యొక్క ప్రధాన ఆదాయం ఏమిటి అంటే భూమి శిస్తు. ఏమంటామండి? వీరి యొక్క ప్రధాన ఆదాయము భూమి శిస్తు అనేది వీరి యొక్క ప్రధాన ఆదాయము అని చెప్తున్నా. సరే, ఏమంటున్నామండి? భూమి శిస్తు అనేది వీరి యొక్క ప్రధాన ఆదాయము అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ శాతవాహనుల యొక్క ప్రధాన ఆదాయం భూమి శిస్తు అయితే శాతవాహనుల యొక్క కాలంలో భూమి శిస్తును ఏమని పిలిచారు? మరి శాతవాహనుల కాలంలో భూమి శిస్తును ఏమని పిలిచారు అంటే ఈ యొక్క భూమి శిస్తును బాగా లేదా దేయమేయ అని చెప్పి పిలవడం జరిగింది అంటున్నాం. ఏమని పిలిచినారు అంటే మరి దీన్ని బాగా లేదా దేయమేయ అని చెప్పి పిలిచారు. శాతవాహనుల కాలంలో భూమి శిస్తును ఏమని పిలిచినారు అంటే బాగా లేదా దేయమేయ అని చెప్పి పిలిచినారు. దీన్నే ఇంకా ఏమన్నారు అంటే ఈ యొక్క మేయ అని చెప్పి కూడా పిలుస్తారు. ఏమంటారండి? రాజ్యమేయ అని చెప్పి కూడా పిలుస్తారు. శాతవాహనుల కాలంలో భూమి శిస్తును ఏమన్నారు అంటే బాగా అని, దేయమేయ అని, రాజ్యమేయ అని చెప్పి కూడా పిలుస్తాం. ఓకేనా? నెక్స్ట్ ఈ శాతవాహనుల కాలంలో మనం భూమి శిస్తును అంటే ఎంత శాతం వసూలు చేసిరు? శాతవాహనుల కాలంలో భూమి శిస్తును ఎంత వసూలు చేసిరు అంటే 1/6 వంతు భూమి శిస్తును ఇక్కడ వసూలు చేయడం జరిగింది. ఎంత వసూలు చేసిర్రు? శాతవాహనుల కాలంలో భూమి శిస్తును 1/6 వంతు వసూలు చేయడం జరిగింది. ఎంత వసూలు చేసినాం అంటున్నామండి? 1/6 వంతు భూమి శిస్తును ఇక్కడ వసూలు చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? మరి ఈ భూమి శిస్తు 1/6 వంతు వసూలు చేసినాం కదా, మరి ఇందులో ఈ యొక్క భూమి శిస్తు అనేది ఎక్కువ మొత్తంలో వసూలు చేయబడాలి అంటే ఏం కావాలి? వ్యవసాయ అభివృద్ధి కావాలి. ఏం కావాలి అంటామండి? వ్యవసాయము అనేది అభివృద్ధి కావాలి. మరి వ్యవసాయం అభివృద్ధి కావాలి అంటే ఏం చేయాలి? రైట్, ఇక్కడ చూడండి, వ్యవసాయ అభివృద్ధి అనేది కావాలి అని చెప్తున్నాం. మరి వ్యవసాయం అనేది ఇక్కడ అభివృద్ధి జరగాలి అంటే ఏం చేయాలి? రైట్, వ్యవసాయం అనేది అభివృద్ధి జరగాలి అంటే మరి నూతన పద్ధతులను తీసుకురావాలి. ఏం తీసుకురావాలి అంటున్నా? నూతన పద్ధతులను ప్రారంభించాలి. మరి ఈ నూతన పద్ధతులలో వ్యవసాయం కొనసాగించడానికి శాతవాహనులు ఏం చేశారు అంటే ఒక నిపుణుల సంఘమును ఏర్పాటు చేయడం జరిగింది. దేన్ని ఏర్పాటు చేశారు అంటున్నా? నిపుణుల సంఘమును ఏర్పాటు చేయడం జరిగింది. శాతవాహనుల కాలం నాటి నిపుణుల సంఘమునే ఏమంటారు అంటే ఈ యొక్క ఉదక యాంత్రిక అని చెప్పి పిలుస్తారు. ఏమంటామండి? శాతవాహనుల కాలంలో నిపుణుల సంఘమును ఏమంటారు అంటే ఉదక యాంత్రిక అని చెప్పి పిలుస్తారు. శాతవాహనుల కాలంలో నిపుణుల సంఘమును ఏమంటారు అంటే ఉదక యాంత్రిక అని చెప్పి పిలుస్తారు. సరే, ఏమంటామండి? ఉదక యాంత్రిక అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరిని? శాతవాహనుల కాలంలో నిపుణుల సంఘమును ఏమంటున్నాము అంటే ఉదక యాంత్రిక అని చెప్పి పిలుస్తున్నాం. ఉదక యాంత్రిక ద్వారా కొన్ని పనిముట్లను తయారు చేయడం జరిగింది. ఏం తయారు చేసిరు అంటున్నా? కొన్ని పనిముట్లు తయారు చేశారు అని చెప్తున్నాం. మరి ఆ పనిముట్లు ఏమిటి అంటే ఒకటి ఉదగ అని చెప్పి పిలుస్తున్నాం, ఓకేనా. రెండోది ఏమంటున్నామంటే గటి అని చెప్పి పిలుస్తున్నాం. ఇకపోతే మూడోది ఏమంటున్నాము అంటే గరిక అని చెప్పి పిలుస్తున్నాం. రైట్. ఉదగ అంటే ఏమిటి, గటి అంటే ఏమిటి, గరిక అంటే ఏమిటి? మరి శాతవాహనుల కాలంలో నిపుణుల సంఘం ఏర్పాటు చేసినటువంటి పనిముట్లను మనం ఏమంటున్నామండి? ఈ యొక్క ఉదగ, ఘటి, గరిక అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా. ఇందులో ఉదగ అంటే ఏమిటి అంటే భూమిని దున్నుటకు వినియోగించు పరికరం. ఏమంటున్నాం సార్? భూమిని దున్నుటకు వినియోగించు పరికరం. రైట్. భూమిని దున్నుటకు వినియోగించు పరికరం. రైట్. ఏమంటున్నాం సార్? భూమిని దున్నుటకు వినియోగించు పరికరంనే ఉదగ అని చెప్పి పిలుస్తున్నాం. మరి గటి అంటే ఏమిటి? భూమిని దున్నుటకు వినియోగించు పరికరాన్ని ఉదగ అంటాం. గటి అంటే నీటిని పైకి, సరే ఏమంటున్నా, నీటిని పైకి లాగుటకు వినియోగించు పరికరం. ఏమంటున్నామండి? నీటిని పైకి లాగుటకు వినియోగించు పరికరమునే నేను ఏమంటున్నాము అంటే ఈ యొక్క గటి అని చెప్పి పిలుస్తున్నాం. రైట్. చూడండి, గటి అంటే అర్థం ఏమిటి? భూమి అంటే నీటిని పైకి లాగుటకు వినియోగించు పరికరమునే మనం ఏమంటున్నాము అంటే గటి అని చెప్పి పిలుస్తున్నాం. ఏమని పిలుస్తున్నామండి? నీటిని పైకి లాగుటకు వినియోగించు పరికరంనే నేను ఏమని పిలుస్తున్నామండి? గటి అని చెప్పి పిలుస్తున్నా. నెక్స్ట్ గరిక అంటున్నా. ముడిపత్తి నుండి విత్తనాలను వేరుపరచు పరికరంనే ఏమంటున్నామండి? ముడిపత్తి నుండి ముడిపత్తి నుండి విత్తనాలు వేరుపరచుటకు వినియోగించు పరికరం. ముడిపత్తి నుండి విత్తనాలు వేరు చేయుటకు వినియోగించు పరికరంని యొక్క ఏమంటున్నామండి? గరిక అని చెప్పి పిలుస్తున్నాం. దీని ఆధ్వర్యంలో ఏం చేసేవారు? ఈ యొక్క నూతన వ్యవసాయ పరికరాలను వీళ్ళు తయారు చేసారు. మరి వీటి ద్వారానే మన వాళ్ళు ఏం చేసినారు అంటే రైట్, వీటి ఆధారంగానే ఈ యొక్క శాతవాహనులు అనేవాళ్ళు ఈ యొక్క నూతన వ్యవసాయ పద్ధతులను కొనసాగించడం జరిగినది అని చెప్పి మాట్లాడుతున్నాం. వీటి ఆధారంగా, వీటి ఆధారంగానే నూతన వ్యవసాయ పద్ధతులను వీళ్ళు ప్రారంభించడం జరిగింది అంటున్నాం. వీళ్ళు వ్యవసాయంతో పాటు పశు పోషణను కూడా కలిగి ఉన్నారు అని చెప్తున్నా. ఏం కలిగి ఉన్నారు అంటున్నామండి? వీళ్ళు వ్యవసాయంతో పాటుగా పశు పోషణను కూడా వీళ్ళు కలిగి ఉన్నారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. రైట్, ఏం కలిగి ఉన్నారు అంటున్నామండి? వీళ్ళు వ్యవసాయంతో పాటు పశు పోషణను కూడా కలిగి ఉన్నారు. ఏం కలిగి ఉన్నారు అంటామండి? పశు పోషణ. వ్యవసాయంతో పాటుగా వీళ్ళు పశు పోషణపై కూడా ఆధారపడ్డారు అంటున్నాం. ఏమంటున్నామండి? పశు పోషణపై కూడా వీళ్ళు ఆధారపడటం జరిగినది అంటున్నాం. ఎవరు ఆధారపడ్డారు అంటున్నాం? యొక్క శాతవాహనులు. అయితే మరి వీళ్ళు ఇట్లా వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిన తర్వాత వ్యవసాయం అనేది వీరి కాలంలో అభివృద్ధి చెందినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఏమంటున్నామండి? వ్యవసాయం అనేది వీరి కాలంలో అభివృద్ధి అనేది చెందినది అని చెప్పి తెలుపుతున్నాం. ఓకే రైట్, ఇట్లా వ్యవసాయం అభివృద్ధి చెందిన తర్వాత వీరి కాలంలో ఏం జరిగింది అన్నప్పుడు కొన్ని పంటలు పండించినారు. వీరి యొక్క ప్రధాన వృత్తి ఏమిటి? మరి వీరి యొక్క ప్రధాన వృత్తి ఏమిటి అంటున్నా? వ్యవసాయం. శాతవాహనుల కాలంలో వీరి యొక్క ప్రధాన వృత్తి ఏమిటి అన్నప్పుడు వ్యవసాయము అనేది వీరి యొక్క ప్రధాన వృత్తి అని చెప్పి నేను పిలుస్తున్నాను. ఏమంటున్నామండి? వ్యవసాయం అనేది వీరి యొక్క ప్రధాన వృత్తి అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా? నెక్స్ట్ వీళ్ళు పండించిన పంటలు, వీరి యొక్క ప్రధాన పంటలు, పండించిన పంటలు ఇవి చూద్దాం. మీరు శాతవాహనులు పండించిన పంటలు ఏమిటి? శాతవాహనులు పండించిన పంటలు ఏమిటి అన్నప్పుడు ఒక్కొక్కటిగా రాస్తాను చూడండి. ఒకటి సజ్జలు, ఓకేనా? నెక్స్ట్ రెండోది ఏమంటున్నా? నువ్వులు. ఓకే, సజ్జలు, నువ్వులు రెండు. తర్వాత మూడోది ఏమంటున్నామండి? రాగులు. ఓకేనా? నెక్స్ట్ ఇంకేమంటున్నాం? సజ్జలు, నువ్వులు, రాగులు, ఉల్లి, ఆముదాలు. ఏం సార్? ఆముదాలు, ఏమంటాం సార్? ఆముదాలు. నెక్స్ట్ ఇంకేమంటామంటే పెసర, చెరుకు, అల్లం, పత్తి, కంది. ఏమంటున్నామండి? ఇంకా ఆరో నంబర్ కదా. నెక్స్ట్ చెరకు, అల్లము. ఓకే, నెక్స్ట్ పత్తి. ఏం సార్? పత్తి. నెక్స్ట్ ఇంకేమంటున్నామండి? కంది. ఓకే, నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే చెరకు, అల్లం, పత్తి, కంది, పెసర. ఏం సార్? పెసర. నెక్స్ట్ వరి. ఏమి సార్? వరి. నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే కొబ్బరి. ఏం సార్? వరి, కొబ్బరి. ఇవన్నీ శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి యొక్క పండించినటువంటి పంటలుగా మనం పేర్కొనడం జరుగుతూ ఉంది. వీళ్ళ కాలంలో బెల్లం, బెల్లం బట్టీలు, కొబ్బరి తోటలు, ఆకు తోటలు కూడా అధికంగా ఉండేవి. ఏమంటున్నామండి? వీరి కాలంలో తోటలు ఎక్కువగా విస్తారంగా సాగు చేసేవారు. తోటలను వీళ్ళు విస్తారంగా సాగు చేసేవారు శాతవాహనులు. మరి వీరి యొక్క వాణిజ్య పంట అది ఏది? ఓకేనా? వీరి యొక్క ప్రయాణ సాధనం ఏమిటి? మరి వీరి యొక్క పంటలు పండించే పొలాలను ఏమని పిలుస్తారు? అంటే వ్యవసాయ క్షేత్రాలను శాతవాహనుల కాలంలో ఏమని పిలుస్తారు? శాతవాహనుల కాలంలో